అంతర పంటల సరళి అనేది ఒక పొందికగా
కొబ్బరి అనుకున్నాను, పనస వేసాను.
20 అడుగులు పెట్టిన ప్రాంతంలో 400 మొక్కలు.
కొబ్బరిలో నేను రామగంగా
పనస చెట్టు కూడా కమర్షియల్ వాల్యూస్ పెరిగిపోయింది.
కూరకు అమ్మినా పండు అమ్మినా కానీ 100 రూపాయలు వచ్చినా కానీ ఇది ఒక చెట్టుకి 300 దాకా కాస్తుందండి రామగంగా అనేది.
ఈ విధంగా సాగు చేసుకుంటే 5 నుంచి 10 లక్షల రూపాయల ఆదాయం తీసుకోవచ్చు అనేది.
వ్యవసాయ సమాచార దృశ్య మాలిక కర్షక మిత్ర ప్రేక్షకులకు స్వాగతం.
ఉద్యాన వ్యవసాయంలో అంతర పంటలతో అద్భుతాలు చేయవచ్చని నిరూపిస్తున్నారు కృష్ణా జిల్లా పమిడిముక్కల మండలం ఐనంపూడి గ్రామ అభ్యుదయ రైతు చలసాని శరత్ బాబు. ఎకరానికి 50,000 వచ్చే చోట 5 లక్షల లాభం వస్తే అద్భుతమే కాదు. అలాంటి వ్యవసాయం ఇక్కడ కనిపిస్తూ ఉంది. ప్రారంభ దశలో ఉన్న ఈ పంట భవిష్యత్తు చాలా ఆశాజనకంగా కనిపిస్తోంది. 4 అంతస్తులుగా ఈ పంటలను సాగు చేశారు. కొబ్బరితో పాటు బహువార్షిక పంటలుగా పనస, వక్క సాగు చేశారు. అలాగే వార్షిక పంటగా మినుమును సాగు చేస్తూ ఉన్నారు. ఈ విధానం రైతుకు 365 రోజులు ఆదాయాన్ని ఇచ్చే విధంగా ఉంది. తోటి రైతులకు ఈ వ్యవసాయం ఆదర్శప్రాయంగా నిలుస్తూ ఉంది. ఈ అంతర పంటల విధానానికి తనదైన ప్రోత్సాహాన్ని అందిస్తూ మొక్కల పంపిణీలో తనదైన ప్రత్యేకతను చాటుకుంటూ ఉన్నారు నందిని నర్సరీ నిర్వాహకులు ప్రసాద్. సో ఈ అంతర పంటల సాగు ఏ విధంగా ఉందో వీరి ద్వారా ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
శరత్బాబు గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
ఈ ఉద్యాన వ్యవసాయం చూస్తూ ఉంటే దశాబ్దాల చరిత్ర గుర్తొస్తూ ఉంది. ఎంతోమంది రైతులు ఈ విధానాన్ని అవలంబించి మర్చిపోతూ మళ్ళీ ముందుకు వస్తూ ఉన్నారు. ఏక పంటగా ఇవాళ ఏదో ఒక పంటపై ఆధారపడిన రైతు కష్టాలు అనేకం. ఇప్పుడు మీరు మాగాణి భూముల్ని కూడా ఈ మెట్టగా మలుచుకుని అంతర పంటల విధానాన్ని అనుసరించిన తీరు చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంది. కొబ్బరిలో బహుళ పంటల సాగుకు శ్రీకారం చుట్టారు. మీకు స్ఫూర్తి ఏంటండి?
స్ఫూర్తే లేదండి. ఇప్పుడు కార్మికులు దొరకపోవటము, టైంకి ఏది చేయలేకపోవటం, దానికోసం ముందు నేను కొబ్బరి వేసానండి. దాని తర్వాత మళ్ళీ మిగతా ఏరియా ఖాళీగా ఉంటుంది కదా అని పనస ఆలోచించి పనస వేసానండి. మధ్యలో 4 కొబ్బరి మొక్కల మధ్యన ఒక పనస మొక్క పెట్టానండి. ఇంకా మనం ఖాళీగా కొంత నేల వదిలేస్తున్నామని అనిపించి ఒక్క కూడా ఒక మొక్క పెడితే బాగుంటుంది కదా అని ఒక్క కూడా వేసానండి.
ఇవన్నీ వేస్తా కింద ఖాళీగా ఉందని మినుము కూడా వేసానండి. మినుము కూడా నాకు 7 బస్తాల దాకా అవుతున్నాయండి దీంట్లో ఎకరానికి.
సో మీరు అనుసరించిన విధానమే మీకు దారి చూపుతా ఉంది అంతా.
దారి చూపిందండి. ఏది అనుకుని దీంట్లో ఒక కొబ్బరి తప్పితే మిగతా ఏది అనుకుని చేయలేదండి. కొబ్బరి అనుకున్నాను, తర్వాత పనస వేసాను, తర్వాత ఒక్క వేసాను, మినుము వేసాను. ఈ భవిష్యత్తులో ఇంకా కూడా ఆలోచనలు ఉన్నాయి, ఇంకా దీంట్లో ఇంకా చేయాలని ఆలోచనలు కూడా ఉన్నాయండి.
అంటే అంతర పంటల సరళి అనేది ఒక పొందికగా, ఒక ప్లాన్డ్గా చేసినట్టే అనిపిస్తుంది.
పొద్దుగా చేయాలండి, ప్లాన్గా, ప్లాన్డ్గానండి.
మీరేదో ఆషామాషికి వెళ్ళా.
అంటే బిగినింగ్లో ప్లాన్ ఏమీ లేదండి నాకు. తర్వాత ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటికి భూమి ఖాళీగా కనపడితే ఖాళీగా ఉంచకూడదు అనిపించి నేను ఇవన్నీ అంతర పంటలు ఏది సూటబుల్ అని చెప్పి నేను సెలెక్ట్ చేసుకుంటూ వెళ్ళానండి.
ఎన్ని ఎకరాల వ్యవసాయం అండి ఇది?
ఇది ఒక 10 ఎకరాల వ్యవసాయం అండి. దీంట్లో కూడా ఈ పనస కూడా 3 రకాల పనస వేసానండి నేను. ఇప్పుడు ఈ స్పేస్ తక్కువ అండి. ఈ కొబ్బరి తోటలో దీంట్లో వేసింది 20 అడుగులేనండి. దీనికి తగ్గట్టుగానే దీంట్లో వియత్నాం సూపర్ ఎర్లీ అని వేసానండి. ఇది చెట్టు పెద్దది అవదండి, ఒక మాదిరిగానే అవుతుంది. సంవత్సరంలో కాపు వచ్చిందండి.
ఎకరానికి ఎన్ని మొక్కలు వచ్చినాయి
కొబ్బరి మొక్కలు ఈ దీంట్లో అయితే ఇది 20 అడుగులు పెడితే 100 మొక్కలు వచ్చినాయండి ఎకరానికి.
కొబ్బరి మొక్కలు?
కొబ్బరి మొక్కలు 100 వచ్చినాయి, ఈ పనస మొక్కలు 100 వచ్చినాయండి.
ఒక్క
ఒక్క కూడా 200 వచ్చినాయండి.
ఓ 400 మొక్కలు వచ్చినాయి మొత్తం.
400 వచ్చినాయి మొత్తం.
మధ్యలో స్పేస్ని మీరు
మినుము వేస్తున్నానండి. ఇది కూడా 7 బస్తాలు 8 బస్తాలు మినుము అవుతుందండి. నాటే విధానం వచ్చేటప్పటికి కొబ్బరి మొక్కకి కొబ్బరి మొక్కకి మధ్యన 27 అడుగులు పెట్టామండి. మధ్యలో 9 అడుగులకు ఒకటి, 2 ఒక్క మొక్కలు పెట్టామండి. ఈ 4 కొబ్బరి మొక్కల మధ్యన ఒక పనస మొక్క పెట్టామండి. 27 సగం 13.5 అడుగుల సెంటర్లో వస్తుందండి నాలుగిటి మధ్యలో. ఇది 2 పనస మొక్కల మధ్యన ఒక ఒక్క మొక్క పెట్టానండి. ముందు నాలుగిటి మధ్యలో అది పెట్టాను కదా, తర్వాత రెండింటికి మధ్యలో ఒక ఒక్క మొక్క పెట్టానండి. పనస మొక్కను ఒక్క మొక్క మధ్యలో 13.5 అడుగులు వస్తుంది. అట్లా వస్తుందండి. అన్నీ సెంటర్గా ఉంటాయి అన్నీ కూడా. సరిపోను దానికి సరిపోను, దేని దానికి దానికి కాంపిటీషన్ ఉండదు, దీనికి కాంపిటీషన్ ఉండదు.
కొబ్బరిలో ఏ రకాలు వేశారు మీరు?
కొబ్బరిలో నేను రామగంగా ఒకటి వేశానండి. తర్వాత ఇది చిరంజీవి అని, ఇది కూడా తమిళనాడులోనే నర్సరీ నుంచి తీసుకొచ్చి వేసానండి. ఇది కూడా గెలలో స్టార్ట్ అయినాయి ఇప్పుడు.
రామ్ గంగా అంటే ఎన్ని ఏళ్ళకి వస్తుంది అది?
అది 3 సంవత్సరాలు వస్తుందండి. మొదలైంది, ఆల్రెడీ మొదలైంది అది.
డ్వార్ఫ్ వెరైటీ అండి, అంటే అటు పొట్టిగా అటు.
అది సెమీ డార్ఫ్ వెరైటీ అండి. అది పొట్టి కాదు, పొడుగు కాదండి, సెమీ డార్ఫ్. అది హైబ్రిడ్ వెరైటీ అండి. దాన్ని గంగాబొండము వెస్ట్ కోస్ట్ ఆలు కలిపి సంకర్ చేసింది హైబ్రిడ్ వెరైటీ అండి. పాలినేషన్ క్లోజ్డ్ పాలినేషన్లో చేశారు. ఉమాపతి ఫామ్ అని తిరుపూర్ దగ్గర ఉంటుందండి. ఇంకా కొంచెం తయారవ్వాలంటే తయారైతే 300 నుంచి 400 ml దాకా ఉంటుందండి. ఒక నీళ్ళకే కాకుండా కొబ్బరి కూడా పనికి వచ్చే వెరైటీ అండి ఇది. సంవత్సరానికి 14 మట్టలు వస్తాయండి, 14 గెలలు వస్తాయి. మనం చేసే పోషణను బట్టి ఆ కాయలు నిలబట్టం అనేది ఉంటుందండి. 30 నెలలకే మొదలైందండి పూరాటం.
ఇదేం వెరైటీ ఇది?
ఇది డార్ఫ్ చిరంజీవి అని చెప్పేసి అంబాడి గ్రీన్ అని ఒక వెరైటీ అండి. తమిళనాడులో కింద ఉంటుంది ఇది అంబాడి గ్రీన్ పొట్టి వెరైటీ ఇది, అందుకని ఎక్కువ ఇది పొట్టి వెరైటీ.
పొట్టి వెరైటీ, అందుకే 100 మొక్కలు వచ్చినాయి ఇది. అది ఎన్ని మొక్కలు నాటారు రామ్ గంగ?
అవి 60 అండి.
60 మొక్కలు.
అవి 60 మొక్కలు, ఈ 100 మొక్కలు అండి ఎకరానికి. స్పేస్ తక్కువ.
అక్కడ స్పేసింగ్ ఎంత పెట్టారు రామ్ గంగ?
అక్కడ 27 అడుగులు పెట్టామండి. ఇది 20 అడుగులండి.
ఇప్పుడు 20 అడుగులు పెట్టిన ప్రాంతంలో 400 మొక్కలు వచ్చినాయి.
400 మొక్కలు పెట్టి
ఇప్పుడు అది 27 అడుగులు పెట్టారు కదా, అక్కడ ఎన్ని మొక్కలు వచ్చినాయి?
అక్కడ 60 కొబ్బరి మొక్కలు, 60 పనస మొక్కలు, 180 ఒక మొక్కలు వచ్చినాయండి దాంట్లో.
అంటే 300.
సో ఇది ఒక 100 మొక్కలు ఎక్స్ట్రా పట్టింది అంతే.
వచ్చినాయండి.
ఒక్క ఏం వెరైటీ వేసారండి?
ఒక్క నాటు వెరైటీనండి ఇది. ద్వారకా తిరుమలలో తీసుకొచ్చాను నర్సరీలో, నాటు వెరైటీ అది. అది కూడా అవన్నీ వద్దన్నారండి.
అంటే మంగళ, సుమంగళ ఇలా.
నాటు వెరైటీ అయితే తెగుళ్ళు అవి లేకుండా ఉంటాయి, గ్యారంటీ ఉంటుంది అన్నారు.
మరి 7 ఏళ్ళకి వస్తుంది కదా కాపు.
పర్లేదండి, నేను 7 ఏళ్ళు చూద్దాం, ఈ లోపల ఇవి ఉన్నాయి కదా నాకు. మినుము వస్తుంది, ఇప్పుడు పనస స్టార్ట్ అయింది ఈ సంవత్సరం, మినుము రెగ్యులర్గా ఉంది, వచ్చే సంవత్సరం కొబ్బరి వస్తుంది, 2 ఏళ్ల తర్వాత వస్తుంది అది.
అంతర పంటగా పనస వేయాలనే ఆలోచన రావటం మంచి పరిణామం.
అవునండి, మంచి పరిణామమే.
ఇది అందులో మళ్ళీ వియత్నాం పనస, ఈ పనస స్పెషాలిటీ ఏంటండి?
ఇది సంవత్సరంలోనే కాస్తుందండి. ఇది ఒక కుటుంబానికి సరిపోను ఒక 5 కిలోలు 6 కిలోలు కాయనండి ఇది తయారైపోయిన తర్వాత.
ఎన్ని నెలల మొక్క తెచ్చారండి ఇది?
నేను తెచ్చినప్పుడు 6 నెలలు మొక్క అండి ఇది. నేను తెచ్చినాక సంవత్సరానికి మొగ్గ వచ్చిందండి. కాకపోతే మొదటి సంవత్సరం నేను తుంచేసాను, తీసేసాను. కానీ అక్కడక్కడ మిగిలిన చూస్తే టేస్ట్ కూడా బాగుందండి అది. తర్వాత ఇప్పుడు
ప్రసాద్ గారు, మీరు ఇంతకుముందు వీడియోలో చెప్పారు కొబ్బరిలో అంతర పంటగా వేసుకోవచ్చని. ఇప్పుడు రైతు అనుభవమే ఇక్కడ ప్రత్యక్ష నిదర్శనంగా కనిపిస్తూ ఉంది.
ఇది వియత్నాం సూపర్ ఎర్లీ వెరైటీ అండి. మొదటి సంవత్సరానికే దీనికి పిందెలు అవి వస్తూ ఉంటాయి. కానీ ఒక సంవత్సరం వరకు ఆ పిందెలు తుంపేసుకున్నట్లయితే మనకి 2 సంవత్సరాలు వయసు నిండిన తర్వాత నుంచి ఈ చెట్టుని మనం కాయలు కోసుకుంటానికి అనువుగా ఉంటుంది. చెట్టు కూడా కొంచెం స్ట్రెంగ్త్ వచ్చిద్దండి.
మామూలు సాధారణ పనస రకాలకి దీనికి తేడా ఏంటండి?
టేస్ట్ బాగుంటుందండి, యూనిఫామ్ టేస్ట్ వస్తుందండి ఇది. ఈ అంతా అంటుకట్టినాయండి,
ఇప్పుడు మామూలుగా పనస చెట్టు ఎత్తి 7 ఏళ్ళకి కానీ కాపుకు రాదు.
అవి గింజతో వచ్చేయండి అది. ఎందుకంటే ప్రతి రెండు మొక్కలు కలవండి, ఇవన్నీ ఒకే రకమైన టేస్ట్ వస్తాయండి. అంటు కట్టడంతో మంచి చెట్టు నుంచి కడతారండి.
అంటే సాధారణ పనస అనేది ఒక సీజన్ ఉంటుంది దానికి, ఆ సీజన్లోనే
సీజన్ ఉంటుందండి.
అవునండి.
కాస్తుంది, అయిపోద్ది.
అది సీజనల్గా ఉంటుంది, ఇది సీజన్ కాదండి,
ఇది అలా కాదండి, సంవత్సరం పొడవునా వస్తుంది మీకు. ఇది 365 రోజులు మీకు ఈ వెరైటీకి కాయలు ఉంటాయి అన్నమాట.
కాయ ఉంటుంది.
గ్రేట్ అండి.
మనం
దాంతోపాటు టేస్ట్ కూడా యూనిఫామ్గా ఉంటుందండి.
దీని కాయల్ని ఏంటంటే మనం పిందెల్ని కూరగా వాడుకోవచ్చు.
మనం
కొన్ని కాయల్ని మనం పండుకుంచుకున్నట్లయితే అవి పళ్ళకి కూడా మనం వాడుకోవచ్చు అన్నమాట.
సో ఇప్పుడు పనస చెట్టుకు కూడా కమర్షియల్ వాల్యూస్ పెరిగిపోయింది.
పెరిగిపోయినాయండి.
మిగిలినండి.
చాలా అద్భుతం నిజంగా. 365 రోజులు కాపుకు రావటం అంటే ఇక బెండకాయ వంకాయ పండించినట్టు పండిస్తారు దీన్ని కూడా.
అవును, పండించవచ్చండి. రేటు కూడా బాగుందండి.
ఎందుకంటే కూరగాయకి అంత డిమాండ్ ఉందంటున్నారు కదా,
అవునండి,
అవునండి, అవునండి.
ఎక్కడెక్కడ ఉందండి డిమాండ్?
మనకి ఆల్మోస్ట్ ఇండియా మొత్తం ఉంది సార్ ఇది.
నార్త్ ఇండియాలో ఎక్కువ వాడుతున్నారండి.
నార్త్ ఇండియాలో
ఇప్పుడు మీరు వేసారు కదండి, ఇప్పుడు దిగుబడి వచ్చిందా మీకు?
వచ్చిందండి. నేను ఇప్పుడు స్టార్టింగ్ ఇదేను, నేను పంపించాను విజయవాడ మార్కెట్ పంపించాను, మంచి రేటు వచ్చింది. కిలో 70 రూపాయలు వచ్చిందండి కూరగాయగా.
70 రూపాయలా?
నాకు వచ్చిందండి, రైతుకు 70 రూపాయలు వచ్చింది ఇప్పుడు.
అది
అదే ప్రసాద్ గారు 10 రూపాయలు వచ్చినా కూడా 5 లక్షలు వద్దంటున్నారు
నాకు 70 రూపాయలు వచ్చిందండి. నేను చెప్తుంది ఒక కేజీ 70 రూపాయలు వచ్చిందండి.
కేజీకి.
కిలోన్నర కాయ ఇస్తే 100 రూపాయలు వస్తుందండి. చాలండి, 20 కాయలు కాస్తే 2000 వస్తుంది చెట్టుకి.
ఇది మీరు కిలో కూడా అమ్ముకోవచ్చు అన్నారు కదండి.
అనుకోవచ్చండి, 2 కిలోల దాకా
అర కేజీ సైజు నుంచి మనం 2 కేజీల సైజు వరకు ఉన్న పిందెల్ని కూరగా అమ్మితే మంచి రేట్ వస్తుందండి.
ఆదాయం వస్తుంది.
అంటే ఇవి సీజనల్గా ఒక్కోసారి ఫెస్టివల్స్ అప్పుడు, కొన్ని కొన్ని ఫంక్షన్స్ ఉన్నప్పుడు బిర్యానీకి దానికి బాగా డిమాండ్ ఉండటం. ప్రజెంట్ మన విజయవాడ ప్రాంతంలో ఈ పచ్చికాయలు దొరకకపోవటం వల్ల కూడా మనకు ధర ఎక్కువ వస్తుంది. తక్కువలో తక్కువ అనమాట. ఎందుకనంటే ఒక చెట్టు నుంచి మనం భవిష్యత్తులో 4-5 సంవత్సరాలు వచ్చేటప్పటికల్లా 200 నుంచి 300 కేజీల కాయలు వస్తాయని చెప్పి మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. కాబట్టి ఆ టైంలో రైతుకి కేజీకి 10 రూపాయలు అమ్ముకున్నా ఒక చెట్టుకి 300 కేజీలు వచ్చినా 3000 రూపాయలు వస్తాయి. హీనపక్షం 200 నుంచి 300 మొక్కలు నాటుతారు ఒక ఎకరానికి. కాబట్టి 200 ఏక పంటగా అయినప్పుడు అదే 200 మొక్కలు ఉన్నా కూడా 3000 ఒక మొక్కకు చొప్పున లెక్కేసుకుంటే 6 లక్షలు వస్తుంది.
ఏక పంటగా అయితే.
మనం ఎందుకైనా మంచిదని ఇంకొక లక్ష తగ్గించి 5 లక్షలే వస్తాయి ఒక ఎకరానికి అని చెప్తున్నాం.
అదే 20 రూపాయలు 30 రూపాయలు రేటు ఇస్తే
అది 10, 15, 20 రూపాయలు ఆ రేంజ్లో యావరేజ్ రేట్లు. అదే 20 రూపాయలు 30 రూపాయలు వస్తే ఇంకా రైతుకి 10 లక్షలు వచ్చినా ఆశ్చర్యపోవక్కర్లేదు ఎకరానికి.
అద్భుతాలే.
ఇది రైతు చెప్తున్నారు కదా 70 రూపాయలకి అమ్మాను విజయవాడలో అని చెప్పి, ఇంకా దాన్ని ఇంకా రైతు చెప్పేదానికన్నా ఇంకా వేరే ఇంకేముందండి.
ఇక అది ఊహించను.
లేదండి, ఆ ముందు నెల కార్తీక మాసంలో అయితే 130 రూపాయలు వచ్చిందంటండి కేజీ
కేజీ. మొత్తం భారతదేశ వ్యాప్తంగా కూడా పనసకాయ కూర అంటే విపరీతమైన డిమాండ్ ఉంది.
ఉందండి.
బాగా
మన తెలుగు రాష్ట్రాల్లో అసలు దీని మీద ఫోకస్ లేదు.
లేదు
ఎందుకంటారు?
లేదండి, ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో కూడా దీన్ని బిర్యానీకి వాడుతున్నారు ప్రజెంట్.
లేదండి, అసలు ఇంకోటండి,
ప్రజెంట్.
కానీ కొంతమంది వెజిటేరియన్స్ కానీ కొన్ని కొన్ని ప్రాంతాల్లో దీన్ని కూరగా తింటారు. ఇప్పుడు పనస పొట్టు అని చెప్పి మనకు పూర్వం నుంచి కూడా అది ఫంక్షన్స్ అప్పుడు దానికి పనస పొట్టు కూర పెట్టడం అది బాగా ఎప్పటి నుంచో ప్రాచుర్యంలో ఉందండి పనస పొట్టు.
ఈ చెట్టుకి ఎన్ని కాయలు కాస్తుందని చెప్పారు?
నేను నా లెక్క అయితే ఓ 30-40 కాయలు కాసినా చాలండి నా లెక్క. కాయ 100 రూపాయలు వేసినా కానీ, కూరకు అమ్మినా పండు అమ్మినా కానీ 100 రూపాయలు వచ్చినా కానీ 3000 వస్తుంది నా లెక్క అయితే. ఆయన చెప్పిన 300 వస్తే అది ఇంకేం చేయాలో తెలియదు.
<laughs> ఇప్పుడు ఒక్క ఉంది, ఒక్క మీకు ఇప్పుడు వేసిన variety local variety 7వ సంవత్సరం నుంచి వస్తుంది.
local variety వస్తుంది. అది కూడా 250 రూపాయల నుంచి 500 రూపాయల దాకా ఒక చెట్టు కొంటున్నారంట, కొనేస్తున్నారు.
అంటే వ్యాపారులే కొనేస్తున్నారు.
కొన్ని వాళ్ళే కట్ చేసుకుని వాళ్ళే పట్టుకెళ్తారు.
వాళ్ళే కట్ చేసుకుంటారు, మనకు పనేమి లేదు. ఇంకా ఇంకా మా బాగుంటే ఇంకా ఎక్కువ కూడా ఇస్తున్నారంటండి సీజన్ బట్టి. నా లెక్క ఏంటంటే అది మెయింటెనెన్స్ సరిపోయినా ఆ రెండు నెట్ వస్తాయండి, కొబ్బరి పనస.
ఇప్పుడు ఓకే, కొబ్బరిలో మామూలుగా ఈస్ట్ కోస్ట్ టాలు లేకపోతే గంగా బొండం అనేది మన ప్రాంతంలో బాగా ప్రాచుర్యం, అంటే బాగా టాల్ వెరైటీస్.
అవునవునండి, అవును అవును
ఇప్పుడు అంతా డిమాండ్. ఇవాళ మార్కెట్లో కొబ్బరి బొండం రేటు చూస్తే ఆకాశంలో ఉంది. విజయవాడ, హైదరాబాద్ లాంటి నగరాల్లో అయితే 60, 70 ఇష్టం.
అవును.
డిమాండ్ బట్టి.
అవునండి.
మరి మీరు ఈ పంటలను బొండం కింద వేసారా, కాయ కింద?
నేను బొండం కింద వేసానండి, బొండం కోసం వేసానండి. నేను వేసింది కూడా మినిమం 20 రూపాయలు ఉంటుందనే ఉద్దేశంతో వేసానండి. నేను మొన్న ఊరినే శాంపుల్ పంపిస్తే 25 రూపాయలు వచ్చిందండి నాకు ఒక్కాయ బొండం.
ఒక కాయ బొండం.
బొండం కాకపోతే నేను విజయవాడ తీసుకెళ్ళి ఇచ్చాను. నా దగ్గర ఎక్కువ సరుకుంటే వాళ్ళు వచ్చి కోసుకెళ్తామని చెప్పారండి. ఇది ఒక చెట్టుకి 300 దాకా కాస్తుందండి రామగంగా అనేది. ఇప్పుడు ఈ చిరంజీవి అనేది వాళ్ళు 250, 300 వాళ్ళు కూడా చెప్పారు. అదే రామగంగా ఇప్పుడు వచ్చింది కాబట్టి దానికి ఆ పొటెన్షియాలిటీ ఉందనేది క్లారిటీగా తెలుస్తుందండి.
చెట్టుకి మీరు 300 కాయలు అన్నారు, 200 వచ్చినా 4000 ఇన్కమ్, 20 రూపాయలు వస్తాయి.
అవును,
అంటే చెట్టుకి 4000 వేసుకున్నా
2,40,000.
ఊహించిన అద్భుతమే.
అంటే నాతో పాటు అందరూ తెలుసుకోవాలి, ఇలా చేయాలనే ఆలోచన అండి అది మెయిన్.
మీ చుట్టూ అంతా మాగాణియే.
అవునండి,
వరి తర్వాత అందరూ దమ్ము చేసి మినుమేస్తూ ఉన్నారు.
అవునండి.
నిజంగా ఇవాళ మాగాణి వ్యవసాయంలో బాగా అద్భుతంగా ఫలితాలు వస్తే సంవత్సరానికి 2 పంటల మీద ఒక 60,000, ఒక 50,000 అది సొంత రైతు అయితే.
ఎట్టా వస్తుంది చెప్పండి? 60,000 ఏమీ రాదండి, దాంట్లో ఏమీ మిగలదు, నాకు లెక్క తెలుసు. మినువులు పండితే మినువులు ఏమైనా మిగిలితే మిగలడం తప్పితే వరిలో రూపాయి అనేది మిగలదండి.
కౌలు వ్యవసాయం చేసే రైతుకి
కౌలు కాదండి, సొంతంగా చేసినా కానీ పొలంకి కౌలు లెక్కేసుకోవాలి కదండి. అది కూడా లేదు, ఏమి లేదండి రైతుకి.
కష్టం, రైతు కష్టం లెక్కేసుకుంటే అసలు లెక్కే కాదు.
ఏదో నా ఇంట్రెస్ట్ కోసం నేను చదివినట్లు ఎత్తుక్కుని ఇవన్నీ కూడా తిరిగి నేను ఈ మొక్కలు సెలెక్ట్ చేసుకొని తిరగడానికి నాకు 60-70 వేలు ఖర్చు అయిందండి. మొత్తం ఈ సౌత్ ఇండియాలో కర్ణాటక, తమిళనాడు ఇవన్నీ తిరిగానండి నేను.
సో వ్యవసాయంలో లాభ నష్టాలు అనేవి రైతువే, కష్ట నష్టాలు అనేవి రైతువే.
ఉంటాయండి, అంతే అంతే
సో రైతే తన స్వానుభవంతో ముందుకెళ్లాల్సిన పరిస్థితే ఉంది.
అంతే అంతే
ఇప్పుడు హార్టికల్చర్ అధికారులు కూడా చేయూతగా ఉంటారు తప్పితే
ఉండాలి, ఉంటే బాగుంటుంది.
ఖర్చు ఎలా ఉందండి
ఖర్చు నాకు మొదట ఏదన్నా కానీ ఎకరానికి 1.5 లక్షలు అయిందండి.
మొక్కలతో కలిపి?
మొక్కలతో కలిపి పెట్టడం కానీ, ఇది కానీ తేవటం కానీ, ట్రాన్స్పోర్ట్ కానీ, చేను రెడీ చేయటం కానీ, గుంటలు తీయటం కానివ్వండి, దాంట్లో మెన్యూర్ వేయటం కానీ ఏదన్నా కానీ ఎకరానికి 1.5 లక్షలు అయిందండి. తర్వాత నాకు పెద్ద ఖర్చు ఏం లేదండి. ఏమి ఎట్లాగో ఈ మినుము వేస్తున్నానో ఆ మినుములో వచ్చే ఆదాయం అది ఇది మన చేతిలోంచి పెట్టేది పెద్ద లేదు.
తోటంతా డ్రిప్ వేశారు. ఇది మాగాణి భూమి కదండి, మరి దీన్ని ఎలా మలుచుకోగలిగారు మీరు మెట్ట కింద?
అవునండి. మెట్టగా అంటే గట్టేసానండి, మొత్తం నా బోర్డర్లో అదంతా గట్టేసానండి. అక్కడ రాదండి, అక్కడ వస్తుంది, వచ్చిన కొంచెం లెక్క వస్తుంది అంతే.
యువక రాదా?
ఒకసారి అక్కడి నుంచే వచ్చే వరకు వచ్చే కొన్ని మొక్కలు చచ్చిపోయాయి. తర్వాత అది కొంచెం గట్టేసాను. ఒక పక్కే నాకు మాగాణి
చుట్టూ కందకంద అవుతే కూడా యువక రాదంటారు.
తవ్వానండి, తవ్వినా కానీ వచ్చిందండి. తర్వాత గట్టేసాను ఇంకా
తోటంతా డ్రిప్పే పెట్టారు.
మొత్తం డ్రిప్ అండి. ఎందుకంటే ఇది కొంచెం గరపనేలండి, మామూలుగా అయితే నీళ్లు అందించలేం, అందుకని డ్రిప్ పెట్టానండి మొత్తం. మాకు 40 అడుగులు నీళ్లు ఉంటాయి, 4 అంగుళాలు డెలివరీ వస్తుంది.
మీకు బోర్ ఉంది, సోలార్ కూడా ఉంది.
బోర్ ఉంది, సోలార్ కూడా ఒకటి ఉంది.
సోలార్ ఎలా పెట్టించారు మీరు?
సోలార్ కూడా 9 ఏళ్ళు నేను పెట్టించినాను.
ఓ గ్రేట్. ఎన్ని వాట్స్ అది?
5 కిలో వాట్స్ అండి, 5 HP motor, 4 అంగుళాలు డెలివరీ. ఇది కూడా కరెంటుతో కూడా పని లేదు, ఏమి లేదు.
సో మీకు అసలు కరెంటుతో పని లేదు, నీటితో ఇబ్బంది లేదు.
ఒక్క పని చేస్తే నా కరెంట్ లేకపోయినా కానీ ఈ 10 ఎకరాలని రన్ చేస్తున్నాను డ్రిప్ని. అయితే ఈ మినుము వేసినప్పుడు అప్పుడు ఫ్లడ్డింగ్ చేయాలంటే మోటార్లు వేసుకోవడం, కానీ మిగతా అప్పుడైతే అది కూడా అవసరం లేదండి.
ఎంత కొన్నారు అది సోలార్ది?
అది మనకి గవర్నమెంట్ సబ్సిడీలు వచ్చిందండి, 50,000 సబ్సిడీలు వచ్చిందండి.
అది ఒరిజినల్ కాస్ట్ ఎంత అది?
అది మనం పెట్టించుకోవాలంటే అప్పుడు అంతకుముందు నేను పెట్టిద్దామని ఆలోచన చేస్తే 4.5 లక్షల దాకా చెప్పారండి. నాకు 50,000 4 లక్షలు అక్కడ కలిసి వచ్చింది.
సో 4 లక్షలు కలిసి వచ్చినట్టే. సో ప్రభుత్వం చేయూత ఉంది రైతుకి.
అది అప్పుడు యాక్చువల్గా అప్పుడు ఉద్యాన పంట కాదండి నేను వేసింది, అప్పుడు వరి సాగు కోసం అండి వేసింది.
కాకపోతే రైతు మరి గ్రేటే కదండి.
వరికి నీళ్లు లేవు అప్పుడు, కాలువ పక్కన ఉన్నా కానీ నా చేను నీళ్ళు వచ్చేది కాదు, కరెంటు ఉండేది కాదు. అందుకని సోలార్గా ప్రభుత్వం వాళ్ళు ఇచ్చారని అప్లై చేశాను. అప్పుడు అలా వచ్చింది అది. అది
అంటే రైతు వెళ్ళే మార్గాన్ని బట్టి ప్రభుత్వ కార్యక్రమాలు అనేవి ఊతంగా నిలుస్తున్నాయి వెనకాల. అంటే ఏది లాభమో ఏది నష్టమో రైతే చెప్పాలి ప్రభుత్వానికి కూడా.
ఉంటున్నాయి కానీ ఇంకా చాలవండి, ఇంకా చాలదండి. ఇప్పుడు చేసేది ప్రభుత్వం చేసేది రైతుకు చాలదండి, ఇంకా చేయాల్సినవి ఉన్నాయండి. ఈ పనికి ఆహార పథకం అనేది ఒకటి చంపేస్తుందండి రైతుని, అది ఒకటి కూడా అందరూ గుర్తించాలండి. అది
ఇది 9.5 ఎకరాల వ్యవసాయం. 2 ఏళ్ళలో దీని నుంచి వచ్చే ఫలితాలు చాలా అద్భుతంగా ఉండే అవకాశం ఉంది.
అద్భుతంగా ఉంటాయండి.
సో ఇలాంటి వ్యవసాయంలో ముందడుగు వేయాలనుకునే రైతాంగానికి మీరు ఎలాంటి సూచనలు ఇస్తారండి?
చెయ్యాలండి, ఇలాగే చేయాలండి. ఇంకా ఇంకా కొత్త ఆలోచనలు కూడా చేయాలి, ఇవి కూడా చాలవండి, ఇంకా చేయాలి, ఇంకా చేయాలి, చేస్తారు కూడా అండి. ప్రభుత్వం సపోర్ట్ చేస్తే చేస్తారు కూడా అండి యువత.
ప్రసాద్ గారు, ఇప్పుడు మీరు ఈ అంతర పంటలు మొత్తం చూశారు.
అవునండి.
వియత్నాం పనస మీరు అనుకున్నట్టు ఉంది, అంతకు మించి అంతర పంటలు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఈ పంటల సరళి గురించి మీరేమంటారు?
ఇది చాలా మంచి విధానం అండి రైతులకి. మనం ఇప్పుడు అంతర పంటలుగా ఇప్పుడు కొబ్బరి తోట వేశారు సారు, అలాగే వక్కేశారు, మధ్యలో వియత్నాం పనసేశారు, కిందన నేల మీద వచ్చేటప్పటికల్లా మినుము వెరైటీ వేశారు. అలాగే మినుము అయినా కూడా మనకి ఇంట్రెస్ట్ ఉంటే ఏదైనా తీగజాతి కూరగాయలు కూడా వేసుకోవచ్చు ఇందులో. అలాగే ఇన్ ఫ్యూచర్ ఏంటంటే మనకి కొబ్బరి, వక్క, ఈ పనసతో పాటుగా ఈ కొబ్బరి చెట్లకి, వక్క చెట్లకి మిరియాలని మనం తీగలు పాకించేసుకుని వాటి నుంచి కూడా అదనపు ఆదాయం పొందే అవకాశం ఉంటుంది రైతులు.
అంటే డ్వార్ఫ్ వెరైటీ కదా, మిరియం పాకే అంత అవకాశం ఉండకపోవచ్చు.
ఒక్కకి ఎక్కించవచ్చండి,
ఒక్కకి ఎక్కించవచ్చండి.
ఒక్కకి ఎక్కించవచ్చు.
ఒక్కకి ఎక్కించవచ్చు
ఫస్ట్ ఒక్కకి ఎక్కించవచ్చు. ఇన్ ఫ్యూచరు మనం కోకోనట్కి కూడా చేసుకోవచ్చు అనమాట. ఆ స్ట్రైకింగ్ అనేది పెరిగిన తర్వాత.
కొంచెం పెరిగిన తర్వాత.
అలాగా.
యాక్చువల్గా ఈ కోస్తా జిల్లాల్లో ఎక్కువగా కొబ్బరి తోటల్లో ఎక్కువగా అంతర పంట అంటే కోకో.
అవునండి. ఇప్పుడు కోకోని తప్పించి మనం ఈ వెరైటీలోకి రైతులను తీసుకెళ్తున్నాం ఎక్కువగా.
కోకోతో ఒక అద్భుతం పనస.
కోకో కన్నా కూడా మనకి ఈ వియత్నాం పనస అనేది 2 నుంచి 3 రెట్లు అధికంగా ఆదాయం ఉంటుందండి.
ఇప్పుడు ఏది వేసినా కూడా భవిష్యత్తు అనేది దృష్టిలో పెట్టుకుంటారండి. ఇప్పుడు కోకో అంటే హాట్ కేక్, కంపెనీలు ఎగబడుతున్నాయి కొనటానికి.
అవునండి.
మరి పనస భయం మనోళ్ళకి, పండు ఎక్కువైపోతే పరిస్థితి ఏంటి, కాయ ఎక్కువైతే పరిస్థితి ఏంటి?
అసలు ప్రస్తుతానికి మనకి పనస కూరగాయగా కానీ పండుగ కానీ మనకి మార్కెట్లో కావాల్సినంతలో ఒక 10% కూడా అవైలబిలిటీ లేదండి. దీని వాడకం పెరుగుతుంది. ఇప్పటికీ మనం పనస కూర మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో చూసినట్లయితే వాడకం చాలా తక్కువ. అయినా ఇక్కడ చాలా డిమాండ్ ఉంది, చాలా ఎక్కువ ధర ఉంది ఏది పచ్చి పనసకాయలు కూర వండుకునేదానికి. భవిష్యత్తులో దీన్ని ఇంకా ఎక్కువ మంది అలవాటు పడే అవకాశం ఉంది కాబట్టి ఇంకా ధరలు పెరుగుతూనే ఉంటాయండి. మనం ఒకప్పుడు చూసినట్లయితే ఈ క్యారెట్, బీట్రూట్ ఇలాంటివి చాలా రేర్గా ఉండేది దాని వాడకం మన తెలుగు రాష్ట్రాల్లో.
షుగర్ పేషెంట్లు వాళ్ళు వాడచ్చు.
ఇవాళ చూడండి మరి అవి ఎలాగా జనాల్లోకి వచ్చినాయో.
ఆరోగ్యపరంగా విశిష్ట విలువలు ఉన్నాయని చెప్తా ఉన్నారు.
అలాగే ఇప్పుడు ఈ పనసకాయ ఉంది. ఈ పచ్చి పనసకాయని మనం కూరగా వండుకున్న రోజున ఆ షుగర్ ఉన్న పేషెంట్లు అయితే వాళ్ళు షుగర్ ట్యాబ్లెట్లు కూడా డోసెస్ తగ్గించేసుకోవడం మంచిది.
ప్రోటీన్ ఎక్కువ ఉందండి
ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది, ఫైబర్ ఎక్కువ ఉంటుంది, అలాగే పొటాషియం అది ఎక్కువ ఉంటుంది పనసలో. ఇప్పుడు మన డాక్టర్లు కూడా భవిష్యత్తులో, అంటే ఇప్పుడు అవైలబిలిటీ లేదని ఎక్కువ చెప్పడం లేదు, కానీ భవిష్యత్తులో పనసకాయలని కూరగా తినండి అమ్మా అని షుగర్ పేషెంట్లకి చెప్పే రోజులు అతి త్వరలో ఉన్నాయి. పచ్చి పనసకాయని ముక్కలుగా కట్ చేసి ఎండబెట్టి పౌడర్ చేసి అది 3 పూట్ల మార్నింగ్ ఒక స్పూను, మధ్యాహ్నం ఒక స్పూను, నైట్ ఒక స్పూన్ తీసుకుంటే షుగర్ పేషెంట్స్కి హెల్త్కి చాలా మంచిది, షుగర్ కంట్రోల్లో ఉంటుందని చెప్పి ఆల్రెడీ మీకు చాలామంది చెప్తున్నారు డాక్టర్స్ కూడా.
ఇది. అవును,
1500 రూపాయలు పైన కూడా ఒక కేజీ పౌడరు ఇది అమ్ముతా ఉన్నారు.
కిలో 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 పౌడర్ ఉందండి రేటు.
ఇప్పుడు ఇవి వచ్చేసి 3 ఇయర్స్కే మనకి ఈల్డ్ స్టార్ట్ అవుతున్నాయండి ఈ కొబ్బరి వెరైటీలు మీరు చూశారు కదా ఇప్పుడు.
చూశారు కదా ఇప్పుడు
అలాగే 2 సంవత్సరాల నుండి 3వ సంవత్సరం రాగానే ఈ పనస వస్తుంది. అలాగే ఇంకొక 2 ఇయర్స్ సక్సెస్ పోయినట్లయితే మనకి ఒక్క కూడా ఆదాయం వస్తుంది.
ఇదే
రెగ్యులర్గా అనేది మన అంతర పంటలు ఏదన్నా ఇలాగే మినుములు కానీ కూరగాయలు కానీ పెట్టుకున్నట్లయితే నేల మీద దానివల్ల కూడా మన రైతుకి రెగ్యులర్గా ఆదాయం ఉంటుంది.
అది వస్తుంది.
ఈ విధంగా 365 రోజులు కూడా రైతు ఒక ఎకరం భూమిలో నుంచి కూడా సంవత్సరం వచ్చేటప్పటికల్లా ఈ విధంగా సాగు చేసుకుంటే 5 నుంచి 10 లక్షల రూపాయల ఆదాయం తీసుకోవచ్చు అనేది మన ఇక్కడ మన రైతు చలసాని శరత్బాబు గారిని చూసి మిగతా రైతులు కూడా నేర్చుకోవాలని చెప్పి మేము చెప్తున్నామండి.
ఒక 50 ఏళ్ల పాటు భరోసా ఇస్తుందండి వీటి జీవితకాలం, మినిమం 50 ఏళ్ళు.
ఆ ఉద్దేశం తప్పకుండా
ఈజీగా ఉంటుందండి, ఈజీగా 50 సంవత్సరాలు అనేది ఈజీగా వీటికి ఉంటుందండి.
ఉంటుందండి, ఉంటుందండి, ఉంటుందండి. ఒక తరం చూసేస్తారండి.
చూశారు కదా ఈ ఉద్యాన వ్యవసాయం యొక్క భవిష్యత్తు ఎంత ఆశాజనకంగా కనిపిస్తుందో. లక్షల ఆదాయాన్ని పక్కన పెడితే ఇలాంటి ఉద్యాన వ్యవసాయంతో ముందడుగు వేస్తే రైతు నష్ట భయం లేని వ్యవసాయం వైపు అడుగులు వేసే అవకాశం ఉంది. అలాగే భవిష్యత్తు కూడా చాలా ఆశాజనకంగా కనిపిస్తోంది. ఈ తోటను మరో 2 సంవత్సరాల తర్వాత మరోసారి సందర్శించి దీని ఫలితాలు ఎలా ఉన్నాయో మరోసారి గమనించి వివరించే ప్రయత్నం చేస్తుంది కర్షక మిత్ర. నమస్కారం.
Karshaka Mitra యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.